Hello hi friends, welcome back to my channel. First one, వ్యాక్సిన్ల పితామహుడు. Answer first one Edward Jenner. Immunes అంటే? ఆన్సర్ ఫోర్త్ వన్, ఫస్ట్ మరియు థర్డ్ మినహాయింపు స్వేచ్ఛ. కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎన్నుకోండి. Answer ABCD. Answer third one. కింది వాటిలో చిన్న లింఫోసైట్లు కానివి? ఎన్కే కణాలు. కింది వాటిని జతపరచండి. మెసెంగియల్ కణాలు, సి మూత్రపిండాలు, హిస్టియోసైట్లు సంయోజక కణజాలం, డి సైనోవియల్ కణాలు సైనోవియల్ ద్రవం, బి డస్ట్ కణాలు, ఏ ఊపిరితిత్తులు. కింది వాటిలో ఫెరోఫోరిన్ అనే ప్రోటీన్లో ఉత్పత్తి చేసేవి? సహజ హంతక కణాలు. Answer first one. కింది వాటిలో థైమస్ గ్రంథిలో పరిణితి చెందే కణాలు? ఆన్సర్ ఫస్ట్ వన్ టీ కణాలు. బి కణాల ఏ జీవులో బర్సా ఫాబ్రిసియస్లో పరిణితి చెందుతాయి? పక్షులలో. కింది వాటిలో ప్రతిదేహాలతో సంబంధం లేకుండా ప్రతిచర్యను చూపేవి? ఎన్కే కణాలు. వాదన ఏ దీర్ఘకాలంగా జీవించే మానవుడు క్యాన్సర్కు గురవుతాడు. ఆన్సర్ ఫోర్త్ వన్ ఏబీలు సత్యాలు. ఏ సత్యం, బి అసత్యం, ఏబీలు అసత్యాలు. ఆల్వియోలార్ మాక్రోఫేజ్ల ఉత్పత్తి స్థానం? ఆన్సర్ ఏ ఊపిరితిత్తులు. కింది వాటిలో అలర్జీని కలుగజేసే కణాలు? ఆన్సర్ ఫోర్త్ వన్, సెకండ్ మరియు థర్డ్ మాస్ట్ కణాలు, రక్త ఫలకికలు. అస్థి మజ్జలో మెగాకారియోసైట్స్ నుంచి ఏర్పడేవి? ఆన్సర్ సెకండ్ వన్ రక్త ఫలకికలు. భక్షక కణాలను దేని ఆధారంగా రెండు రకాలుగా వర్గీకరించారు? ఆన్సర్ థర్డ్ వన్ కేంద్రకం. కింది వాటిలో బహుకేంద్రక కణం కానిది? మోనోసైట్స్. కింది వాటిలో బలహీన భక్షక కణాలు ఏవి? ఆన్సర్ సెకండ్ వన్ ఎసినోఫిల్స్. రక్తం వడపోత పరికరంగా ఉపయోగపడేది? ప్లీహం. కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎన్నుకోండి.
Answer third one, ABCD. A interleukin రోగనిరోధక కణాలు విస్తృతి విభజనలో పాల్గొనటం. బి ఇంటర్ఫెరాన్లు, ఇవి వైరస్ సంక్రమణ కణాలు ఉత్పత్తి చేసే ప్రతి వైరల్ ప్రోటీన్లు. సి బి లింఫోసైట్ల నుంచి ప్రతిదేహాలు, ప్రతిరక్షకాలు ఏర్పడతాయి. డి ప్లాస్మాలో కణత్వచ ఉపరితలంపైన అచేతనంగా ఉండే ప్రోటీన్లను పరిపూరక ప్రోటీన్లు అంటారు. కింది వాటిలో భౌతిక అవరోధాన్ని గుర్తించండి. ఆన్సర్ ఫోర్త్ వన్, ఫస్ట్ మరియు సెకండ్. చర్మం, శ్లేష్మ స్తరాలు. కింది వాటిలో సత్యవాక్యాన్ని గుర్తించండి. ఆన్సర్ ఫోర్త్ వన్, ఏబిసిడిలు. కింది వారిలో ప్రతిదేహముల నిర్మాణాన్ని ప్రతిపాదించింది? Rodney Porter, first one. కింది వాటిలో అసత్యవాక్యాన్ని గుర్తించండి. ఆన్సర్ సెకండ్ వన్, ప్రణాళిక కణ మరణాన్ని ఆప్సోనైజేషన్ అంటారు. ఆప్సోనైజేషన్ అంటారు. ఎయిడ్స్ను కలిగించే వైరస్లో జీనోమ్కు ఇరువైపులా ఉండే enzyme? Reverse transcriptase. Answer first one. HIV మానవ శరీరంలో ప్రవేశించిన వెంటనే ఏ కణాలపై దాడి చేస్తుంది? ల్యూసిస్. సారీ, ఆన్సర్ ఫస్ట్ మరియు సెకండ్. మాక్రోఫేజ్లు, డెండ్రైట్లు.